పెళ్లి కాకుండానే తాను వంద మందికి పైగా పిల్లలకు తండ్రినైనట్టు telegram CEO Pavel Durov సంచలన విషయాన్ని బయటపెట్టారు. ప్రపంచవ్యాప్తంగా తన సంతానం విస్తరించి ఉందని స్పష్టం చేశారు. ప్రపంచంలోని పన్నెండు దేశాల్లో తనకు వంద మంది కంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నారని పావెల్ చేసిన వ్యాఖ్యలపై ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చ సాగుతోంది. అయితే తాను అంతమంది పిల్లలకు ఎలా తండ్రినయ్యానో కూడా పూర్తి వివరాలు వెల్లడించారు. తన telegram ఛానల్లో సుదీర్ఘ పోస్ట్ చేసిన pavel durov తాను బయోలాజికల్గా అంతమంది పిల్లలకు తండ్రినైనట్టు చెప్పారు. ముప్పై తొమ్మిదేళ్ల వయసు ఉన్న పావెల్ ఇంకా వివాహం చేసుకోలేదు. కానీ తన వీర్యం ద్వారా ఇప్పటి వరకు ప్రపంచంలో ఎన్నో దేశాల్లో సుమారు వంద మందికి పైగా పిల్లలకు తండ్రి అయ్యారు. అయితే దీని వెనుక బలమైన కారణం ఉందని వెల్లడించారు. పదిహేనేళ్ల క్రితం తాను అంటే ఇరవై నాలుగేళ్ల వయసులో ఉన్నప్పుడు తన ఫ్రెండ్ చెప్పిన ఒక విషయం తాను ఈ వీర్యదానం చేయడం ప్రారంభించినట్టు pavel durov చెప్పారు. అయితే తన ఫ్రెండ్కు అతని భార్యకు పిల్లలు పుట్టే అవకాశం లేదని ఆ సమయంలో డాక్టర్లు తేల్చి చెప్పారు. అదే అదే విషయాన్ని తన ముందు ఉంచిన తన మిత్రుడు తనను వీర్యదానం చేయమని కోరాడు. అయితే మొదట తన ఫ్రెండ్ చెప్పింది విని తాను ఆశ్చర్యపోయానని, సంతానం కోసం తనను వీర్యదానం చేయాలని కోరడం బాగా నవ్వుకున్నట్టు pavel durov చెప్పారు. ఆ తర్వాత తనకు మెల్లమెల్లగా సంతానలేమి అనేది ఎంత పెద్ద సమస్య అర్థమైందని చెప్పారు. దీంతో తాను అప్పటి నుంచి వీర్యదానం చేయడం మొదలుపెట్టినట్టు telegram పోస్టులో చెప్పారు. ఆయన ఆరోగ్యకరమైన వీర్యకణాలు దానం చేసేవారు చాలా తక్కువ మంది ఉన్నారని తనకు ఓ డాక్టర్ చెప్పారని, అదే సమయంలో సంతానలేమితో బాధపడే భార్యాభర్తలు ఎంతోమంది ఉన్నారని తాను తెలుసుకున్నట్టు pavel durov పేర్కొన్నారు. దీంతో వీర్యాన్ని దానం చేసి సంతానం లేని దంపతులకు సాయం చేయడం మన సామాజిక బాధ్యత అని గుర్తు చేశారు. వెంటనే తాను స్పెర్మ్ డొనేషన్లో రిజిస్టర్ చేసుకున్నానని, అప్పటి నుంచి ఇప్పటి వరకు పన్నెండు దేశాల్లో వంద మందికి పైగా దంపతులకు తన వీర్యంతో పిల్లలు కలిగేలా చేసినట్టు ఆయన వెల్లడించారు. అయితే తను వీర్యదానం చేయడం ఆపేసి చాలా సంవత్సరాలు అవుతోందని, కానీ అప్పుడు ఫ్రీజ్ చేసిన తన వీర్యకణాల ద్వారా ఎన్నో కుటుంబాలకు సంతానం కలిగిస్తున్నారని తెలుసుకుని తాను సంతోషపడినట్టు పావెల్ తెలియజేశారు. అయితే ఇన్నేళ్ల తర్వాత ఈ విషయాన్ని బయటపెట్టడంతో కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ ఇలా వీర్యదానంపై సమాజంలో అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని, అందుకే దీన్ని బహిర్గతపరిచినట్టు pavel durov చెప్పారు. స్పెర్మ్ డోనర్ అయినందుకు తాను పశ్చాత్తాపపడడం లేదని, ప్రస్తుత పరిస్థితుల్లో ప్రపంచవ్యాప్తంగా సంతానలేమి సమస్య తీవ్రంగా వేధిస్తోందన్నారు ఆయన. సంతానం లేక కుమిలిపోతున్న జంటలకు పిల్లలను అందించి వారికి సంతోషాలు కలిగించినందుకు తాను గర్వపడుతున్నట్టు చెప్పారు. మరింత ఎక్కువ మంది వీర్యదానం చేసేందుకు ముందుకు రావాలని తాను కోరుకుంటున్నట్టు పావెల్ తన telegram ఛానల్లో పేర్కొన్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.